Hello friends, welcome to our channel. Good morning to all. Non-stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్, లేటెస్ట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. కాబట్టి మీరు ఎక్కడికో వెళ్ళి న్యూస్ పేపర్ చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. అదేవిధంగా డైలీ 1 to 2 3 papers చదివి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మీకు అయితే వీడియోస్ అనేది అందుబాటులో ఉంచడానికి మన ఛానల్ పూర్తిగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా మీకు సంబంధించిన వారికి అందరూ కూడా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడడానికి ప్రయత్నించండి. స్కిప్ చేస్తే వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోలేకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు ఇక మీదట నెల నెల జీతాలు, ఆర్థిక శాఖ క్లియరెన్స్. ఇటు తెలంగాణ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ సంబంధించిన ఉద్యోగులు ఎవరైతే చిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు గత కొన్ని నెలలుగా వారైతే జీతాలు అనేది చాలా కోతలైతే ఉండడం జరిగింది. అయితే ప్రభుత్వం దీనిపై ఒక సానుకూలంగా స్పందించి ఇక మీదట ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా అయితే నెల నెల జీతాలు తీసుకుంటున్నారో అదే మాదిరిగా పంచాయతీరాజ్ ఉద్యోగులకు కూడా వారి యొక్క నెల నెల జీతాలను కూడా వారి యొక్క ఖాతాలో జమ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కూడా దాదాపు మే నెల నుంచి అమలయ్యే దిశగా ప్రభుత్వం అయితే కీలక జీవో అయితే జారీ చేయడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు వార్త అనుగుణంగా మీకైతే ఈ యొక్క యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. మే నుండి దాదాపు 115 కోట్ల ఉద్యోగస్తులకు ఈ యొక్క లబ్ధి అనేది చేకూరడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి 115 కోట్ల బడ్జెట్ అనేది ఈ ఉద్యోగులకు సంబంధించి కేటాయించిన తర్వాత దాదాపు 90 నుంచి 92 వేల మంది ఉద్యోగులకైతే దీని ద్వారా లబ్ధి ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంపై సగటు పంచాయతీరాజ్ ఉద్యోగులు, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులు ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా వీటికి డిఏ అనేది, హెచ్ఆర్ఏ అనేది, అదేవిధంగా మనకు ఐఆర్ అనేది వర్తించడానికి కూడా ప్రభుత్వం అయితే ఒక సానుకూలంగా అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.